పాలు మన జీవితంలో చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఎందుకంటే పొద్దున్న లేవంగానే చాయ్ తాగేటోళ్ళు, కాఫీ తాగేటోళ్ళు, పాలు తాగేటోళ్ళు చాలా మంది ఉంటారు. పిల్లలకు కూడా పాలు తాగిస్తుంటాం. పొద్దుగాల మొదలెట్టి ఇక మధ్యాహ్నం నెత్తిలో చాయ్ తాగుతాం, సాయంత్రం తాగుతాం, రాత్రి పండే ముందర కూడా చాయ్ తాగేటోళ్ళు ఉంటారు. ఇట్లా పాలతోటి పొద్దుగాల నుంచి పొద్దుగా దాకా మనకు అవసరం ఉంటుంది. మరి అట్లాంటి పాలు నిజంగా మనకు సరిపడాన్ని పాలు ప్రొడ్యూస్ అవుతున్నాయి దేశంలో అంటే క్వశ్చన్ మార్కే. మరి ఈ పాలన్నీ ఏడికెళ్ళి వస్తున్నాయి? యూరియా, కాస్టిక్ ఇట్లాంటి అడ్డమైన అన్ని కలిపి పాలు తయారు చేస్తారు. దయచేసి ఏది నమ్మాలో ఏది నమ్మొద్దు, నువ్వు గిట్ట ఎప్పుడు పోతే అసలు కల్తీ కానీ ఏముంది పై భూమి మీద ఈ దునియాలా అని అనేటోళ్ళు ఉంటారు. కానీ మనం ప్రతిరోజు తీసుకునే ఐటమ్ మీద పర్యవేక్షణ అనేది అవసరం. సో ఎప్పుడో వారానికి ఒకసారో నెలకు ఒకసారో తినే బిర్యానీ గురించి సరే నువ్వు వాకప్ చేస్తావా లేదా తర్వాత విషయం. కానీ ప్రతిరోజు పొద్దుగా నుంచి పొద్దుదాకా 2-3 సార్లు తీసుకునేటటువంటి ఫుడ్ ఐటమ్ ఏదైతే ఉందో దాని మీద ఖచ్చితంగా మనం ఫోకస్ చేయాల్సిందే. ఇగో తెల్లవన్నీ పాలు కావు అని ఒక వార్త చూస్తున్నాం. మనం గతంలో పాలకు సంబంధించిన చాలాసార్లు కూడా వార్త చేసినాం. ప్రతి 3 షాంపీలలో ఒక దాంట్లో కల్తీ అట, పాలలో యూరియా కాస్టిక్ సోడా కలుపుతున్నట. నేనేమంటున్నా అంటే వినియోగదారులందరికీ ఏ ప్యాకెట్ పాలు మంచిగా కావు కరెక్టే, కుల్లా పాలు తీసుకుంటున్నాం కరెక్టే, తెల్లగానే ఉంటాయి. ఆ కుల్లా పాల దగ్గర కూడా మనం డౌట్ పడాల్సిందే. మనకి ఇంటి ముందరకు వచ్చే ఆ పాలు ఒకరోజు a day with milk vendor అని పెట్టుకోరు మీరు. మంచిగా పాలు అమ్మే వ్యక్తితోటి పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా ఉండే ప్రయత్నం చేయాలి. రాత్రి కొంచెం ఎర్లీ ఇప్పుడు సండేనన్నా ప్లాన్ చేసుకోరు. మీ ఇంటికాడ పాలు పోసే వ్యక్తికి సడన్గా ఆయన ఫామ్ ఎక్కడ, ఆయన ఇల్లు ఎక్కడ, ఆయన ఊరు ఎక్కడ ఒకసారి కనుక్కోరి. సడన్ ఎంట్రీ ఇయ్యిరి. పాలు విండిన దగ్గర నుంచి అమ్మేదాకా ఆయన డైలీ ఎన్ని, ఇప్పుడు ముందుగా ఒక రోజే కనుక్కోరి, రోజు ఎన్ని పాలు లీటర్లు అమ్ముతావు, ఎక్కడ ఏ ఏరియాలో తిరుగుతావు అని కనుక్కోరి. ఒక వాకప్ చేసి మైండ్లో పెట్టుకోరి. ఆ నెక్స్ట్ డే చెప్పిన విధంగానే చేస్తున్నా లేదా, ఆ పాలు నిజంగానే జెన్యున్ పాలు చేస్తున్నా లేదా. ఎందుకంటే మన ప్రాణాలకు సంబంధించిన అంశం ఇక్కడ, రైతులను అనుమానించడం కాదు. కొంతమంది లాభాలకు కక్కుర్తిపడి చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఏమో జెన్యున్గా పాలు అమ్ముతున్నారు. అట్లా ఆ పాలలో ఏమైనా కలుపుతున్నారా అంటే బాగా డ్రై ఉండే టైంలో, బర్రెలు లేని టైంలో, బర్రెలు పాలు తక్కువ ఇచ్చే టైంలో కూడా పాలు విపరీతంగా ప్రొడ్యూస్ అవుతుంటే అనుమానపడాల్సింది. ఏ వ్యక్తి అయినా పాలు అయిపోయినాయి అంటే నా ఇబ్బంది లేదు, నమ్మకస్తుడే. నువ్వు ఎప్పుడు పోయినా పాలు ఖచ్చితంగా ఉంటాయి, లేకపోయినా ఒక్క 5 నిమిషాలు ఆగురు సార్ అని అటు ఇటు చదివి పాలు తెస్తున్నాంటే అనుమానపడాల్సిందే కదా. సో ఇక్కడ ఉదయం అల్పాహారం తీసుకోవడం కాస్త ఆలస్యమైనా భరిస్తాం, కానీ కాఫీ టీ చేతికి అందకపోతే కేకలేస్తాం. బడికి వెళ్ళే పిల్లలు అయితే ఉదయం సాయంత్రం గ్లాసుడు పాలు తాగుతారు. మరి పెద్దవాళ్ళు పిల్లలు తాగుతోంది నాణ్యమైన పాలేనా? ఎందుకు ఈ అనుమానం అంటే ఇటీవల కొన్నేళ్ల నుంచి పాల నాణ్యత పరీక్షిస్తే దేశవ్యాప్తంగా ప్రతి 3 శాంపిళ్లలో ఒక దాంట్లో కల్తీ జరుగుతున్నట్లు నిర్ధారణ జరుగుతుంది. గుజరాత్లో ఇటీవల అనుమతి లేకుండా నిర్వహిస్తున్న ఓ డైరీ సంస్థపై అధికారులు దాడి చేస్తే దిగ్భ్రాంతికరమైన విషయం బయటపడింది. అక్కడ ప్రతి 300 లీటర్ల స్వచ్ఛమైన పాలల్లో డిటర్జెంట్ అట. అబ్బా, డిటర్జెంట్, యూరియా, కాస్టిక్ సోడా కలిపిన 1800 లీటర్ల ద్రావణాన్ని మిక్స్ చేసి ప్యాకెట్ పాలుగా విక్రయిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. గత ఏడాది మధ్యప్రదేశ్లో ఓ డైరీ కంపెనీకి చెందిన 9 కేంద్రాలపై ఈడీ అధికారులు దాడి చేశారు. ఏమాత్రం నాణ్యతా ప్రమాణాలు లేని పాల ఉత్పత్తులను బహ్రెయిన్, సింగపూర్, ఓమన్, యుఏఈకి ఎగుమతి చేసేందుకు 63 ఫోర్జరీ పత్రాలను ఆ కంపెనీ నిర్వాహకులు సృష్టించినట్లు. మన దేశంలో కాకుండా ఇంకా మిగతా దేశాల జనాలు కూడా ఆగం చేస్తున్నారు వీళ్ళు. ఓకే, 2025లో దేశవ్యాప్తంగా పాల ఉత్పత్తులకు సంబంధించిన ప్రతి 100 షాంపీలలో 38 షాంపీలు పరీక్షలు విఫలమయ్యాయి. కాగా గత 10 ఏళ్లలో మన దేశంలో పాల ఉత్పత్తి 63.56% పెరగడం విశేషం. సో 2015లో 146 మిలియన్ టన్నుల పాల ఉత్పత్తి జరిగితే 2025లో 239 మిలియన్ టన్నులుగా నమోదైంది. 2025లో తలసరి పాల లభ్యత 471 గ్రాములుగా నమోదైంది. ఇది ప్రపంచ సగటు 322 గ్రాముల కన్నా ఎక్కువ. మరి అట్లెట్లా ప్రొడ్యూస్ అవుతున్నాయి అని అనుమానపడాల్సిందే కదా. ఇట్లా తెల్లనివన్నీ పాలనే పాటు చూడు, నల్లనివన్నీ నీళ్ళని అనుకొని పొరపాటు పడద్దు, తెల్లయన్ని పాలని అపోహ చెందద్దు, జర నాణ్యత పరీక్షించుకోరు.